మధ్యాహ్నం ఏం చేస్తారు స్పెషల్? ఏమీ లేదండి, అదే చేశాను కదా, అదే తింటారు. నైట్కి చూద్దాం ఏమైనా చేద్దాం. పులి కుమార్ హాయ్ అండి. నేను స్క్రీన్ డబల్ టచ్ చేయండి లైవ్ చూస్తున్న వాళ్ళు. టిఫిన్ తిన్నారా? ఏమి ఆలోచిస్తున్నారు మేడం? నేను ఏమీ ఆలోచించట్లేదు, ఎప్పుడు ఇవన్నీ వేసేదా ఆలోచిస్తున్నానండి. అయ్యో. అది అందుకనే కొన్ని వేసి కొన్ని రేపు చూద్దామా అని ఆలోచిస్తున్నా అంతే. ఆవలిస్తున్నారు.
ఏం చేద్రా? ఏం చేస్తున్నావు బయట? మళ్ళీ మళ్ళీ చేసుకోండి ఖాళీగా ఉన్నప్పుడు. అవునండి, అదే పని చేయాలి. ఈ అర ఒకటి నింపేస్తా, ఆ రెండరలు మళ్ళీ నింపుతా. ఏం చేద్దాం, ఇప్పుడే చెప్పాను కదా కొంచెం ఓపిక తక్కువ అని. చాలానే ఉన్నాయండి. మనం ఎక్కువ కట్టుకునేది తక్కువ, కొనేది ఎక్కువ శారీస్. వర్క్ వెళ్ళినప్పుడు, ఫెస్టివల్ అప్పుడు ఒకటే కట్టేది శారీస్, మిగతా టైం అంతా నైటీసే. వర్క్ వెళ్ళినప్పుడు కట్టుకుంటా. ఇంకెక్కడైనా బయటికి వెళ్ళాలి అంటే శారీస్ కట్టుకొని వెళ్తాం.